బాలిక.
ఓకేనా? ఓకేనా?
ఎట్లా పడిపోయావు గుర్తుందా? ఎట్లా పడిపోయావు చెప్పు. వేరే వాళ్ళు గుద్దేశారు. so అండి, నా పేరు doctor Venkat, neuro surgeon, Apollo
Sir, she can take a juice, sir.
no voice వస్తుంది.
speciality hospitals, Nellore. ఇటీవల ఈ పాప చిన్నారి 5 ఏళ్ల అమ్మాయి బైక్లో వెళ్తుండగా పడిపోయింది. పడిన దానివల్ల బ్రెయిన్లో టెంపరల్ లోబ్ అని ఈ సైడ్లో చాలా పెద్ద బ్లడ్ క్లాట్ వచ్చింది. పాపం వాళ్ళని చూడాలి, చాలా కంగారు పడిపోయి ఆ రోజు అర్జెంటుగా వెంటనే తీసుకురాగలిగారు గూడూరు నుంచి. తీసుకొచ్చిన తర్వాత పాప బాగానే మాట్లాడుతుంది, కానీ మరుసటి రోజు చూస్తే కొద్దిగా స్కాన్లో మళ్ళీ స్కాన్ చేసిన దాంట్లో క్లాట్స్ చాలా పెరిగాయి. నార్మల్గా అయితే అలాగే ఉంచేస్తే ఆ క్లాట్ పెరగడం వల్ల బ్రెయిన్లో ముఖ్యమైన నరాలు నొక్కోవడం వల్ల మాట పడిపోవడం, చేయికాలు పడిపోవడం, స్పృహ లేకుండా పోవడం ఇలాంటివి జరుగుతుందని వాళ్ళకి పూర్తిగా విశ్లేషించిన తర్వాత మేము కొత్తగా ఒకటి ఆలోచించాం. ఇంత చిన్న పాపకి పెద్దగా తలకు ఆపరేషన్ చేసి ఎముక బుర్ర తీసేసి తర్వాత దాన్ని పొట్టలో పెట్టి వెంటిలేటర్లో పెట్టి ఇన్ని ఇబ్బందులు పెట్టడం కంటే అధునాతనిక పద్ధతిలో అంటే ఎండోస్కోప్ మైక్రోస్కోప్ వాడి minimally invasive keyhole craniotomy. Keyhole అంటే మనం తాళం వేస్తాం కదా, అంత చిన్న క్రీనియోటమీ. చూసారంటే కొంచెం ఇటు తిరుగు పాప ఇక్కడ. సో ఈ పార్ట్లో మీకు అసలు కుట్లేసింది కూడా తెలియట్లేదు చూడండి, చాలా చిన్న క్రీనియోటమీ, ఒక రూపాయి నాణెం అంత ఉంటుంది. అంత తీసిన దానివల్ల పాపకి పూర్తిగా వెంట్రుకలు తీయాల్సిన అవసరం రాలేదు. సర్జరీ అయిన గంటకే కోలుకునింది. తర్వాత రెండో రోజు డిశ్చార్జ్ అయిపోయింది. పాతకాలంలో అయితే పెద్ద క్రీనియోటమీ చేసి ఒక వారం 10 రోజులు వెంటిలేటర్లో పెట్టేసి చాలా ఇబ్బంది పడేది. చిన్న పాపకి ఇంత ఇబ్బందులు పెట్టకూడదని చెప్పి మేము టైంకి క్లాట్స్ మినిమల్ ఇన్వేజివ్ కీహోల్ పద్ధతి ద్వారా తీయడం వల్ల రెండో రోజు డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. బహుశా నెల్లూరులో ఇదే మొదటిసారి చేశారని నేను అనుకుంటున్నాను. చిన్నపిల్లల్లో తలకి ఈ పార్ట్లో దెబ్బ తగిలి క్లాట్స్ తీయడం అనేది ప్రాబబ్లీ నెల్లూరులో మొదటిసారి అనుకుంటున్నాను. బ్రెయిన్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఒక చిన్న హోల్ నుంచి వెళ్ళి తీయడం వల్ల క్లాట్స్ పూర్తిగా వచ్చేసాయి. పాపకి భవిష్యత్తులో మెమరీలో కానీ, చదువుకోవడంలో కానీ, జ్ఞాపక శక్తి కానీ, మాటల్లో కానీ ఏ ప్రాబ్లం రాదు. పాప చేత కావాలంటే ఒక చేత మాట్లాడిస్తాను. ఫస్ట్ క్లాస్ స్కూల్కి వెళ్తున్నావా?
ఏం పేరమ్మా నీ పేరు?
పేరు చెప్పకూడదు.
సరే సరే సరే.
సో ఆపరేషన్ చేసిన తర్వాత నీకు ఏమైనా ఇబ్బంది ఉందా? నొప్పి ఉందా? ఎంత ఉంది నొప్పి? కొంచెం ఉందా, ఎక్కువ ఉందా?
సరే, వాంతులు ఏమైనా అవుతున్నాయి ఇప్పుడు? బాగా ఆడుకుంటున్నావా?
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.